హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా ఆవిడ చక్కగా పూజా కార్యక్రమాలు అయితే నిర్వర్తించే ముందు ఉదయాన్నే లేచి నైట్ ఒంటి గంట అయినా రెండైనా పాపం తను మాత్రం తొందరగా లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని పూజ కార్యక్రమం అయితే చక్కగా నిర్వర్తిస్తుందండి. ఇంకా మేము ఇప్పుడే లేచాము, ఇంకా రెడీ అవ్వలేదు. ఆనంద్గా అయితే లేచి బ్రష్ చేసుకుంది. సో సునీత అయితే పూజా కార్యక్రమాలన్నీ నిర్వర్తించేసింది అనమాట. హాయ్ సునీత.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
సో అదనమాట అండి. ఇప్పుడైతే మేము కూడా ఇంకా రెడీ అవుతాము. సునీత ఇంకేం చేస్తున్నావు? టిఫిన్ చేసావు, దోశ వేస్తున్నావు,
అయిపోయింది వేసా, పులిహోర పులుసు కాగబెట్టేసా,
పులిహోర పులుసు. ఓకే, ఒకసారి నేను నిన్ను నువ్వు నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదండి, ఇప్పుడు లేచి మళ్ళీ ఒకసారి పూజ చేసుకుంటాను.
పాయసం చేసా. పాయసం అయితే చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసా.
ఓకే, ఇదన్నమాట. సో మీ ఇంట్లో కూడా మీరు ఎలా జరుపుకున్నారు పూజా కార్యక్రమాలు?
గారెలు చేద్దామని ఒక గ్లాస్ నైట్ పండుకునే ముందు నానబెట్టా.
నేను ఇందాకే అనుకున్నా గారెలు చేస్తావు కదా, ఏంటి చేయలేదా అని.
ఈ గ్లాసే నానబెట్టా నైట్. ఎవరు తినరండి మా ఇంట్లో గారెలు చేస్తే. ఇది మళ్ళీ సాయంత్రానికి మిగిలిద్ది, రేపటికి మిగిలిద్ది పెసర గారెలు.
ఏం గారెలు? పెసరగారెలా?
పిల్లల వరకు దోశలు అయితే వేసాను. ఇప్పుడు నా వరకు అయితే నేనైతే వీళ్ళు ఎవరు తినరు మార్నింగ్ గారెలు, నేను తింటా కాబట్టి వేసేసుకుంటాను.
ఓ, నీకు స్పెషలా? పొట్టు పెట్టు పొట్టు పెసరపప్ప?
ఇది నాటు పెసరపప్పు, ఇంటి దగ్గర పప్పు.
అవునా, ఓకే. ఉదయాన్నే లేచి ఇగో గిన్నెలన్నీ కడిగేసుకొని, ఇక్కడ పని లేదు కదండి, సో సునీతాని ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటుంది.
నైట్ గిన్నెలన్నీ కడిగేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ గిన్నెలు అయినాయి.
అదనమాట. సో మేము ఇంకా రెడీ అవ్వలేదు. కవితక్క వాళ్ళు రెడీ అయ్యారో లేదో నాకు ఇంకా తెలీదు. సో మేము ఇప్పుడు తొందరగా లే లేచి రెడీ అయ్యి వచ్చి మేము కూడా కొబ్బరికాయ కొట్టేసుకొని దేవుడి దండం పెట్టేసుకుంటాము. బేసిక్గా గుడికి వెళ్దామని అనుకున్నాము, కానీ కుదరలేదు టైం అంతా కూడాను. అంటే హాలిడే వచ్చింది కదండి, పిల్లలేమో తొందరగా లేవరు, లేపాలంటే కూడా మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఉదయాన్నే స్కూల్ టైంలో తొందరగా లేస్తున్నారు కదా, ఇక ఈ టైంలో లేపాలంటే మనసు అంతా ఒప్పట్లేదు అనమాట. సో అందుకని వాళ్ళని అందరినీ లేపలేదు.
నేను వెళ్ళే దారిలో ఉంటుంది తెలుసా, నేను స్కూల్కి వెళ్ళే దారిలో సాయిబాబా గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఇంకోటి వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఇంక రేపు గురువారం కదా, వీళ్ళని స్కూల్కి పంపించి వెళ్ళేటప్పుడు అక్కడ సాయిబాబా గుడికి వెళ్ళేసి వస్తా.
సరే, అది అక్కడికి వెళ్ళాలన్నా పూల మొక్కలు అవి తెచ్చుకోవడానికి ఆంటీ చెప్పారేమో.
ఆంటీ రేపు తీసుకెళ్దామన్నది, పూల గార్డెనింగ్ చేస్తుందంట ఆంటీ, తీసుకెళ్తా అన్నది నన్ను, నీకు నచ్చిన మొక్కలు తీసుకొచ్చి పెట్టుకున్నానంట.
ఓకే.
కూరగాయ గింజలు ఉన్నవి వేద్దామని చెప్పా మీరు ఖాళీ ప్లేస్లో.
అవి అక్కడ లేవా? మన ఇంటి దగ్గర ఉన్న యుఎస్లో ఉన్న ఆవిడ అడిగింది.
మనీ లేవు ఇక్కడ, అవి ఎదురంగా ఆంటీ వాళ్ళు ఇచ్చారు ప్యాకెట్లు వేరే సింక్లో ఎక్కువ వద్దని.
సో మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నమస్కారం. అండ్ అలాగే మేము రెడీ అయిన తర్వాత వీడియో తీస్తాము. వీడియో తీసిన తర్వాత పూజ అదంతా
ఒక నిమిషం, ఇదండి, చాలా మందికి గార్డెనింగ్ తెలియదు.
ఆ?
గాలి వేయటం అంటే ఎలా అంటారు?
గాలి అంటే ఓ ఇసుక రాకుండా గాలిచ్చడమా? ఆ.
మనం
అదే అదేదో తెలియదు.
అంటే ఎలా చేస్తారో కొంతమందికి తెలియదు గాలి వేయటం అంటే.
ఉహు.
ఇలా గిన్నెలో వాటర్ పట్టుకొని ఈ గిన్నెలో ఒకటి వాటర్ పట్టుకోవాలి.
ఉమ్.
అంటే రాళ్ళు బియ్యంలో కానీ మినప్పప్పులో కానీ పెసరపప్పు ఏ పప్పులోనైనా సరే రాళ్ళు అనేవి ఉంటవి, అక్కడక్కడ వస్తూ ఉంటవి.
ఉమ్. ఉమ్.
ఇలా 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 అంటే కొంచెం పొట్టుంటే పోయిద్ది. మళ్ళీ ఇలా ఇలా అనుకుంటూ సన్నటిది ఏదైనా రాయి ఉంటే అడుక్కు చేరుకుంటుంది.
ఉమ్.
ఇందుట్లో రాళ్ళు ఉన్నాయా లేవో మనకు తెలిసిపోయింది.
ఉమ్.
అంటే వడ్ల గింజలు, మట్టి పిల్లలు, కొన్ని కొన్ని రాళ్ళు వస్తాయి అప్పుడప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి వీటిని గాలియటం అంటారు.
ఉమ్.
ఇలా.
ఓకే మరి.
ఓకే.